Hi hello friends, welcome to Anjani world. Bhargavi, నువ్వు నన్ను అసహించుకోకుండా నా నుండి దూరంగా వెళ్ళిపోనని నాకు మాట ఇవ్వు. అప్పుడే ఆ కామిని ఎవరో, నేను ఎలా ఆ కామిని చేతుల్లో ఇరుక్కున్నానో నీకు మొత్తం చెప్తాను అని అంటాడు సుధాకర్. భార్గవి రెండు నిమిషాలు మౌనంగా ఉంటుంది. సుధాకర్ భార్గవి వైపు చూసి, నేను ఏ తప్పు చెయ్యలేదు భార్గవి, ఏదో తెలియక కోపంతోనో మత్తులో ఉండి ఆ తప్పు జరిగిందే తప్ప అది తెలిసి చేసిన తప్పులైతే కాదు. నేను నిన్ను తప్ప మరో ఆడదానిని నా కలలో కూడా తలుచుకోలేదే, నా మాట నమ్ము భార్గవి అని అంటూ భార్గవి కాళ్ల మీద పడతాడు సుధాకర్. భార్గవి వెంటనే దూరం జరిగి, బావా ఏం చేస్తున్నావు అని గట్టిగా అరుస్తుంది. భార్గవి నెమ్మదిగా మాట్లాడు, అందరూ ఇంట్లోనే ఉన్నారు, ప్లీజ్ అని రిక్వెస్ట్గా అడుగుతాడు సుధాకర్. సరే బావా, నువ్వు ముందు పైకి లే, నీ సైడ్ ఎటువంటి తప్పు లేదంటే నిన్ను అర్థం చేసుకొని ఆ కామిని బారి నుండి నిన్ను కాపాడడానికి నా వంతు ప్రయత్నం సహాయం నీకు నేను చేస్తాను బావా, ముందు విషయం ఏంటో చెప్పు బావా అని అడుగుతుంది భార్గవి. సుధాకర్ పైకి లేచి భార్గవి వైపు చూస్తూ గట్టిగా ఊపిరి పీల్చుకొని, నీకు నేను మన ఫస్ట్ నైట్ రోజే చెప్పాను గుర్తుందా భార్గవి? మీ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు చిన్న వయసులో ఉన్నప్పుడే మన తాతయ్య నాకు, ఆదిత్యకి, భాస్కర్కి, మా ముగ్గురు అన్నాదమ్ముళ్ళకి మీ ముగ్గురు అక్కా చెల్లెళ్ళనిచ్చి పెళ్లి జరిపించాలని డిసైడ్ చేశాడని నీకు నేను చెప్పాను కదా. పన్నెండు సంవత్సరాల కిందట ఒకరోజు తాతయ్య నన్ను పిలిచి నిన్ను చూపించి నువ్వే నా భార్యవి అని చెప్పిన నాడే నా మనసులో నువ్వే నా భార్యగా ఫిక్స్ అయిపోయాను. ఆ మాట కూడా నీకు నేను మన ఫస్ట్ నైట్ రోజే చెప్పాను కదా. చెప్పావు, దానికి దీనికి సంబంధం ఏంటి బావా అని సుధాకర్ని అడుగుతుంది భార్గవి. నేను చెప్పేది ప్రశాంతంగా విను భార్గవి అని అంటూ, అప్పట్నుంచి ప్రతిసారి నిన్ను చూసినప్పుడల్లా నువ్వు నాదానివి, నాకు మాత్రమే సొంతమని నాలో తెలియని ఆనందం కలిగేది. నువ్వు ఫిఫ్త్ క్లాస్లో సమ్మర్ హాలిడేస్కి దుర్గా అత్తయ్య నిన్ను రవిని తీసుకుని మన ఊరు వచ్చింది. అప్పుడు నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను.
అప్పుడు నేను నిన్ను చూసి ఎంత ఆనందపడ్డానో. ఆ రోజే ఆదిత్య సెవెంత్ క్లాస్లో జిల్లా ఫస్ట్ వచ్చాడు. మా నాన్న, బాబాయ్, తాతయ్య అందరూ ఆదిత్యని ఎత్తుకొని ముద్దులాడుతుంటే నేనేమో నీ వైపే చూస్తూ ఉండేవాడిని. నువ్వేమో నా వైపు చూడకుండా ఆదిత్య వైపే చూసేదానివి. అప్పట్నుంచి ఎవరు నిన్ను ఏడిపించినా నువ్వు ఆదిత్య దగ్గరికే వెళ్ళేదానివి. చిన్నపిల్లవి, తెలియక భయపడి ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియక ఆదిత్య దగ్గరికి వెళ్తున్నావని నేను అనుకునేవాడిని. ఆ తర్వాత ప్రతి సంవత్సరం నువ్వు సమ్మర్ హాలిడేస్కి మన ఊరు వచ్చేదానివి. కానీ నీ కళ్ళు నా కోసం కాకుండా ఆదిత్య కోసం వెతికేవి. ఆదిత్య గుంటూరులో చదువుతున్నాడని విషయం తెలిసి నువ్వు మన ఊరు రావడమే మానేశావు. ఆ తర్వాత నువ్వు పెద్ద మనిషివైనప్పుడు ఇంటికి పెద్ద మనవరాలివి. నీ ఫంక్షన్ తాతయ్య నాయనమ్మ చాలా గ్రాండ్గా చేయించారు. అక్కడ అందరూ నీ పక్కనే ఉన్నారు. నేను కూడా నీ పక్కనే ఉన్నాను. కానీ నువ్వు మాత్రం నా వైపు ఒక్కసారి కూడా చూడలేదు. అప్పుడు కూడా నీ చూపు ఆదిత్యనే వెతికింది. నీ కళ్ళు ఆదిత్య కోసమే ఎదురు చూశాయి. ఆ ఫంక్షన్కి ఆదిత్య రాలేదు. ఆ రోజు నువ్వు ఒక గదిలో కూర్చొని నిన్ను చూడటానికి ఆదిత్య రాలేదని నువ్వు చాలా బాధపడ్డావు. ఆ రోజు నువ్వు అలా గదిలో కూర్చొని ఆదిత్య కోసం బాధపడడం నేను చూశాను భార్గవి. భార్గవి తన కళ్ళను పెద్దవి చేసి సుధాకర్ వైపే చూస్తూ సుధాకర్ చెప్పేదంతా వింటోంది. చిన్నపిల్లవి, తెలియక ఇదంతా చేస్తున్నావులే. నీకన్నా వయసులో పెద్దవాణ్ణి నేనే మెచ్యూర్డ్గా ఆలోచించాలి అని నా మనసుకు చెప్పుకుంటూ సరిపెట్టుకున్నాను. ఆ తర్వాత నువ్వు మళ్ళీ నాయనమ్మ చనిపోయే ముందు రోజు నువ్వు ఆదిత్య కలిసి నాయనమ్మని మన ఊరికి తీసుకొని వచ్చినప్పుడు ఆ రోజు నీకు బాగా గుర్తుందా భార్గవి? నాయనమ్మ చనిపోయిందని అందరూ ఆ బాధలో ఉన్నారు. నువ్వు మాత్రమే ఆదిత్యనే చూస్తూ నీ ఆనందంలో నువ్వు ఉన్నావు. అప్పుడు నా మనసు పడిన బాధ అంతా ఇంతా కాదు భార్గవి.
అని భార్గవి వైపు చూస్తూ, నీ మీద కోపం తెచ్చుకోలేను. అప్పుడు ఆ సమయంలో నీ దగ్గరికి వచ్చి నువ్వు ఆదిత్యను కాదు ప్రేమించాల్సింది, నువ్వు నన్ను మాత్రమే ప్రేమించాలి. తాతయ్య నిన్ను నా భార్యగా చేసుకోమన్నాడు అని నీకు అర్థమయ్యేలా, ఊరంతా వినపడేలా నా బాధను గట్టిగా అరిచి చెప్పాలి అని నేను అనుకునేవాణ్ణి. కానీ మా ముగ్గురు అన్నాదమ్ముళ్లకు మీ ముగ్గురితో పెళ్లి జరిగిన తర్వాత మాత్రమే ఈ విషయాన్ని మీతో చెప్పమని మన తాతయ్య మా ముగ్గురి అన్నాదమ్ముళ్ళ దగ్గర మాట తీసుకున్నాడు. తాతయ్యకి ఇచ్చిన మాటకు కట్టుబడి నేను నీకు ఏ విషయం చెప్పలేకపోయాను. మొదటిసారి నాకు ఆదిత్య మీద కోపం వచ్చింది. ఆదిత్య మీద కోపం ఎలా తీర్చుకోవాలో నాకు అర్థం కాలేదు. అప్పుడే నేను ఒక పిచ్చి పని చేశాను అని భార్గవి వైపు చూస్తూ, అదే నా జీవితాన్ని తలకిందులు చేసింది అని చెప్పాడు సుధాకర్. భార్గవి కంగారు పడుతూ, ఏం చేశావు బావా అని నెమ్మదిగా అడిగింది. చేసిన పాపం చెప్పుకుంటే పోతుంది, చెప్తున్నాను విను. అప్పట్లో ఆదిత్య ఊరికి పది రోజులకొకసారి లేక నెల రోజులకొకసారి వచ్చి వెళ్తుండేవాడు. అప్పటిదాకా ఆదిత్యకి మన ఊర్లో ఒక్కరోజు ఉండడం కూడా ఇష్టం ఉండేది కాదు. అలా ఇష్టం లేని ఆదిత్య మాటిమాటికి మన ఊరికి వచ్చి ఇక్కడ రెండు మూడు రోజులు ఉండడం నాకు చాలా ఆశ్చర్యంగా విచిత్రంగా తోచింది. నేను ఆదిత్యని గమనించడం మొదలుపెట్టాను. ఆదిత్య గంగులీ అనే వ్యక్తిని గమనిస్తూ ఆ గంగులీ వాడి తండ్రి చేసే పనులన్నింటినీ తెలుసుకుని పోలీసులకు ఇన్ఫార్మ్ చేసేవాడు. గంగులీ ఎవరో నాకు అప్పట్లో తెలియదు. అప్పుడు ఆ సమయంలో గంగులీ ఎంత దుర్మార్గుడో, ఎంత నీచమైన పనులు చేసేవాడో కూడా నాకు తెలియదు. ఆదిత్యకి గంగులీకి మధ్య శత్రుత్వం ఏమిటో కూడా నాకు తెలియదు. కానీ ఆదిత్యకి గంగులీ శత్రువు అని మాత్రమే నాకు తెలిసింది. ఆ సమయంలో నాకు తోచింది ఒక్కటే, ఆదిత్య మీద నా కోపాన్ని తీర్చుకోవాలి, ఆదిత్యని ఎలాగైనా దెబ్బతీయాలి. అది మాత్రమే నా మనసులో నా మెదడులో నిండిపోయి ఉంది.
ఆ రోజు నుండి ఆదిత్యకు తెలియకుండా ఆదిత్య గంగులీ గురించి సేకరించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఆకాశ రామన్నలా గంగులీకి ఫోన్ చేసి ఆ విషయాలను నేనే స్వయంగా ఆ గంగులీకి చెప్పేవాడిని. నా ద్వారా రెండు మూడు సార్లు ఆదిత్య నుండి గంగులీ వాడి నాన్న తప్పించుకున్నారు. ఆదిత్య నా తమ్ముడని, ఆదిత్య మీద కోపంతో ఇదంతా చేస్తున్నానని ఎవ్వరికీ తెలిసేది కాదు. ఆఖరికి గంగులీకి కూడా నేనెవరు అనే విషయం తెలియదు. ఒకరోజు నేను ఊరి చివర పార్కులో కూర్చొని ఉన్నాను. నా పక్కకు వచ్చి కూర్చొని, నువ్వే కదా ఆకాశ రామన్నలా నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి నన్ను పోలీసుల బారి నుండి కాపాడుతున్నావు అని నా వైపే చూస్తూ, నన్ను పోలీసుల నుండి కాపాడుతున్నందుకు చాలా thanks అని చెప్పి నన్ను కౌగిలించుకున్నాడు ఆ గంగులీ. అప్పటి నుండి గంగులీ నాకు మంచి ఫ్రెండ్ అయ్యాడు. నేను బాధలో ఉన్నప్పుడల్లా నేను ఆ పార్కుకు వెళ్ళి కూర్చునేవాడిని. నా పక్కనే గంగులీ కూర్చొని నన్ను ఓదార్చేవాడు. ఇద్దరం కలిసి అక్కడే మందు కూడా కొట్టేవాళ్ళం. అలా కొద్ది రోజులు గడిచాయి. నేనెంత మూర్ఖుణ్ణంటే గంగులీ నాకు చెప్పిన మాటలను నేను కళ్ళు మూసుకొని నమ్మేవాడిని. ఎంతసేపు ఆదిత్య మీద కోపంతో రగిలిపోయానే తప్ప గంగులీ ఎవరు, ఆదిత్య గంగులీని వాడి తండ్రిని పోలీసులకు ఎందుకు పట్టించాలని చూస్తున్నాడో నాకు నా మట్టి బుర్రకు అర్థమయ్యేది కాదు. అప్పుడే ఆ సమయంలోనే నువ్వు బీటెక్లో మంచి మార్కులతో పాస్ అయ్యావు, నీకు మంచి జాబ్ వచ్చిందని ఆ విషయాన్ని మా నాన్నకి బాబాయికి చెప్పాలని నువ్వు మళ్ళీ దుర్గత్తయ్యతో కలిసి మా ఊరికి వచ్చావు. ఆ రోజు నీ మనసులోని మాటను ఆదిత్యకి చెప్పాలని నువ్వు ఆదిత్యని దుర్గగుడికి రమ్మని రవి చేత కబురు పంపించావు. పొరపాటున రవి ఆ విషయాన్ని నాకు చెప్పి నన్ను నీ దగ్గరికి వెళ్ళమని నాకు చెప్పి తాను ఏదో పని మీద బయటకు వెళ్ళిపోయాడు. ఆ రోజు నేను చాలా సంతోషంగా ఎంతో ఆశగా నువ్వు చెప్పిన చోటుకి వచ్చాను. నీకు గుర్తుందా, నువ్వు నన్ను చూసి కంగారు పడిపోతూ తడబడుతూ మీరేంటి ఇక్కడికి వచ్చారు అని నువ్వు నన్ను అడిగావు. మరి నువ్వు ఇక్కడ ఒంటరిగా ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు భార్గవి అని నేను నిన్ను అడిగితే నువ్వు నాకు ఎటువంటి సమాధానం చెప్పకుండా అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయావు. ఆ రోజు నువ్వు నీ మనసులో మాటను ఆదిత్యకి చెప్పేందుకే ఆదిత్యని అక్కడికి రమ్మన్నావని నాకు అర్థమయ్యింది. నువ్వు ఆదిత్య కోసమే ఎదురు చూస్తున్నావని నాకు తెలిసి నా మీద నాకే విరక్తి పుట్టింది. ఆ రోజు ఆ బాధతో నేను బాగా తాగి గంగులీ ఉండే ప్లేస్కి వెళ్ళాను. ఆ ఇంట్లో ఆ సమయంలో అప్పుడు గంగులీ లేడు. వాడి చెల్లెలు కామిని ఒక్కటే ఆ ఇంట్లో ఉంది. నేను బాగా తాగడం వల్ల ఇంటి బయటే పడిపోయాను. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.